వీళ్ళందరూ అదే పని చేస్తున్నారు. వీళ్ళు నెక్స్ట్ ఇది పెట్టారు, నెక్స్ట్ వేసేది నిన్నే. Big TV, RTV, ABN Andhra Jyothi, TV5 పెట్టి వీళ్ళందరూ వాళ్ళ బిడ్డలే, అక్కడ వాళ్ళ బిడ్డలే వీళ్ళు, ఇక్కడ వాళ్ళ బిడ్డలేం కాదు. అసలు దీని వెనుక ఈ రేవంత్ రెడ్డి కోసం చేస్తున్నాం అనుకోవాలా, చంద్రబాబు కోసం చేస్తున్నాం అనుకోవాలా?
అబ్బా, అబ్బా, ఇది కలర్.
వీళ్ళకి ఏం అవసరం ఉండొచ్చు ఇప్పుడు? కేసీఆర్
ఈయన ఏం చెప్తున్నా అంటే బిగ్ టీవీ, RTV, ABN, TV5 ఇవి తెలంగాణ ఏర్పడడానికి వచ్చినాయి ఈ రాష్ట్రములకు? అంతకు ముందే ఉన్నాయి కదా. ఇలా ఇక్కడ వాళ్ళు భూములు కొనుక్కున్నారు, ఆస్తులు కొనుక్కున్నారు, టీవీ ఛానల్ పెట్టుకున్నారు, ఉన్నారు. కానీ చంద్రబాబు కోసం పనిచేస్తున్నారంటే తెలంగాణలో ఉండి చంద్రబాబు కోసం పనిచేస్తారా? నడుస్తుందా అంటున్నా. ఇప్పుడు కేసీఆర్ కోసం టీ న్యూస్ పనిచేసింది, నమస్తే తెలంగాణ పనిచేసింది, ఇంకా చాలా పనిచేసినాయి. అప్పుడున్న ఛానల్ మొత్తం పనిచేసి గెలిచిండా కేసీఆర్? ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటారా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే? ఇక్కడ ఆ బిడ్డలే వీళ్ళు ఆంధ్రని ఆంధ్ర బంద్ చేయాలి. మీరు ఎవడు కూడా ఆంధ్ర జోలి ఈ జోలి మాట్లాడొద్దు మీరు. ఎందుకంటే మీరు టీఆర్ఎస్ అని పేరు పెట్టుకొని మాట్లాడు. టీఆర్ఎస్ పేరును చంపేసి భారత రాష్ట్ర సమితి తీసుకొచ్చి ఢిల్లీలో పార్టీ ఆఫీస్ పెట్టి, ఏపీలో పార్టీ ఆఫీస్ పెట్టి, కర్ణాటకలో పార్టీ ఆఫీస్ పెట్టి, మహారాష్ట్రలో పెట్టి, పంజాబ్ పోయి, బీహార్ పోయి, ఉత్తరప్రదేశ్ పోయి చెక్కులు ఇచ్చొచ్చి డ్రామాలు చేసి కథల వాడి మీరు ఇలా నీతులు వల్లిస్తున్నారు. మీకు ఇదే శిక్ష పడాలన్నా అంటున్నా. దీనికి ఆన్సర్ చెప్పండి. 100కి 100% మీ యొక్క దాడులు నేనేమంటానంటే ఆడ ఆంధ్రనా తెలంగాణ కాదు, భారతదేశంలో ఎక్కడోడైనా ఎక్కడైనా ఛానల్ పెట్టుకోవచ్చు. తప్పు చేస్తే వాళ్ళకు కోర్టులు ఉన్నాయి, వాళ్ళకు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. మీ టీవీ కూడా ఉంది కదా, తప్పులు రాతలేస్తే మీ టీవీలో వేసుకోండి.